మొదట హిందీ సీరియల్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్న హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కెరీర్ ఆరంభంలో బాలీవుడ్ సినిమాలో చాలా చిన్న చిన్న పాత్రలు, సీరియల్స్ చేసుకుంటూ ఉండేది. అక్కడి నుంచి మన తెలుగులోకి వచ్చాక సీతారామంతో ఎంట్రీ ఇచ్చి సీతగా చెరగని ముద్ర వేసుకుంది. ఆ తర్వాత ఈ భామ హాయ్ నాన్న, కల్కి వంటి సినిమాలు నటించి హిట్స్ తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో వరుస ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. తాజాగా మృణాల్ మరో బిగ్ ఆఫర్ని పట్టేసినట్టుగా సినీ వర్గాల్లో talk.
Pan India star అల్లు అర్జున్ సినిమాలో మృణాల్ ఠాకూర్ నటిస్తున్నట్లు తెలుస్తోంది. త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ చిత్రం AA 22 working టైటిల్తో రాబోతోంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక త్వరలోనే షూటింగ్ కూడా స్టార్ట్ కాబోతున్నట్లు టాక్. ఉగాదికి AA 22 glimpse కూడా రాబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న వారంతా ఐకాన్ స్టార్తో మూవీ తర్వాత మృణాల్ రేంజ్ మారిపోతుందని అంటున్నారు. ఇక దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం మృణాల్ అడివిశేష్ సరసన డెకాయిట్ చిత్రంలో నటిస్తోంది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా విడుదలై క్యూరియాసిటీని పెంచింది. ఇక అజయ్ దేవగన్ హీరోగా నటించిన blockbuster hit Son of Sardaar సీక్వెల్లో కూడా మృణాల్ ఠాకూర్ కీలక పాత్రల్లో నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీ ఫస్ట్ పార్ట్లో నటించిన సోనాక్షి సిన్హాను కాదని ఈసారి మృణాల్ ఠాకూర్ని ఫైనల్ చేసినట్లుగా టాక్ వినబడుతోంది.
భూమిపైకే చేరుకున్నదా.